మన క్లాసిక్ డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా. వరుసగా ఏడు రోజుల పాటు కుబేరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ రన్ అయితే కంటిన్యూ చేస్తోంది. ఫైనల్ గా అఫీషియల్ గా ఈ సినిమా వంద కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి వరుసగా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు క్రియేట్ చేస్తోంది. మన కింగ్ Nagarjuna క్రేజ్ ఏంటో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసిందనే చెప్పాలి. మన కింగ్ Nagarjuna కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఈ సినిమా లాంగ్ రన్ చూస్తే అర్థమైపోతుంది. ఆరవ రోజు ఇంకా ఏడవ రోజు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మూడు కోట్ల రేంజ్ లో షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. అది కూడా వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదవటం, బీసీ సెంటర్స్ లో కూడా మన Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల యునానిమస్ గా ఈ సినిమాకి మంచి నెంబర్స్ అయితే వస్తున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కుబేర సినిమా ఇప్పటి వరకు యాభై కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి రికార్డు లెవెల్లో నెంబర్స్ ని క్రియేట్ చేస్తోంది. ఒక విధంగా చెప్పాలి అంటే తమిళ్లో ఈ సినిమా ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది. ఆరవ రోజు తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ ఎనభై లక్షలు మాత్రమే ఈ సినిమాకి షేర్ రావటం ఒక విధంగా టాలీవుడ్ ని కూడా షాక్ అయ్యేలా చేస్తోంది. అయినా కానీ Dhanush కెరీర్ లో కూడా మన Tollywood audience all time epic records ని క్రియేట్ చేశారు. ఇప్పుడు మన హీరో Dhanush కి కూడా టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల సినిమా అయితే ఉంది. మన Nagarjuna క్రేజ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాని సేవ్ చేసిందనే చెప్పాలి. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ అరవై మూడు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై రెండు కోట్లు, తమిళనాడు పద్దెనిమిది కోట్లు, కేరళలో ఏడు పాయింట్ సున్నా ఐదు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఒకటి ఆరు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట ఏడు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని యాభై నాలుగు కోట్లకు పైగా షేర్ ని సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది. ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకో నాలుగు కోట్ల షేర్ వస్తే సరిపోతుంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఈ సినిమా పన్నెండు కోట్ల వరకు షేర్ ని సాధించాల్సి ఉంటుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా సెకండ్ వీకెండ్ కి బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. కుబేరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.